కాస్ట్ చూసుకుంటే గనక విద్యుత్ శాఖ అంటే బోల్డ్ అంత ఆస్తి ఉంటుంది.
హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే ఇప్పుడున్న ఈ అప్పులు వాటిని చూస్తే ఒక 5-6 లక్షల కోట్లు ఆస్తి ఉంటుంది దానికి.
హ్మ్. అవును.
ఆర్టీసీదైనా అదే కదా సమస్య.
అదే. అవును.
ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ఉంది, స్టీల్ ప్లాంట్ ల్యాండ్ పరంగా వాల్యూ చేస్తే కనుక స్టీల్ ప్లాంట్లు 10 స్టీల్ ప్లాంట్లు కట్టించుకోగలిగినంత ల్యాండ్ ఉంది దానికి.
అవును. హ్మ్.
కానీ ఇక్కడ ప్రభుత్వాలు తెలివిగా రాజకీయం ఒకవైపే చేస్తే రెండో వైపుని దాచేస్తాయి.
హ్మ్. అదే కదా! హ్మ్.
ఇప్పుడు మనం ఆశపడాల్సిందల్లా ఒకటి, విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తారని కాదు, పెరగకుండా ఉంచాలి అని కోరుకోవాలి.
ఇంక పెరగవు. అంతే. హ్మ్. హ్మ్.
అట్లాగే పవర్ ప్రొడక్షన్ ఇప్పుడు ఈ బొగ్గు ఆధారిత పవర్ ప్లాంట్లు పెట్టారు కదా, సోలార్ పవర్ ప్లాంట్లు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పెట్టకూడదు?
అవును. అవును. అదే. అదే అంటున్నాను.
విండ్ పవర్ ప్లాంట్స్ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పెట్టకూడదు?
హ్మ్.
పెడితే అది ఏ కార్పొరేషన్ నుంచి లోన్ తీసుకుని ఒకటి పెట్టు.
అవును.
ఇప్పుడు ట్రాన్స్కో, జెన్కో ఇట్లా పెట్టావు కదా, జెన్కో ప్రొడక్షన్ ప్లాంట్ అనుకో, దానికి అప్పచెప్పు 10 పవర్ ప్లాంట్లు కట్టించమని చెప్పు
హ్మ్. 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 కేంద్రం ఇచ్చే సబ్సిడీలు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవ్వచ్చు కదా! ఒక రకంగా.
చక్కగా.
ప్రతి ఇంటికి మీరు పెట్టుకుంటే 2,00,000 సబ్సిడీ అదేదో రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వచ్చు కదా!
అవసరం లేదు అసలు, నేను ఇంకా అక్కడ దాకా కూడా అక్కర్రా.
హ్మ్.
కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది ప్రతి వాళ్ళతో కట్టించిపించండి.
అదే అంటున్నాను. హ్మ్.
సోలార్ పవర్కి సంబంధించి ఏమి తిప్పుతారంటే అంత ఏడిపిస్తారు డిపార్ట్మెంట్.
హ్మ్. అవును. అవును. అవును.
ప్రతి ఇంటికి సోలార్ పవర్ని ఎంకరేజ్ చేయండి.
హ్మ్.
3.5 లక్షల రూపాయలు అవుతుంది ఒక ఇంటికి, 2 లక్షల నుంచి 3 లక్షలు అవుతుంది డబుల్ బెడ్రూమ్కి.
హ్మ్. హ్మ్. ఒక డబుల్ బెడ్‌రూమ్. హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఈవెన్ అపార్ట్మెంట్లుగానే పెట్టుకోవచ్చు, ఆ బాల్కనీకి తగిలించవచ్చు.
పెట్టుకోవచ్చు. అవును.